అలానే cs rao, బంగారం పెట్టి బ్యాంకులో లోన్ తీసుకోవడం అనేది సహజం. సకాలంలో ఆ లోన్ తీర్చేస్తే కనుక బంగారాన్ని మళ్ళా బ్యాంకులు ఇస్తూ ఉంటాయి. ఒకవేళ ఇవ్వలేకపోతే, బ్యాంకు లోను చెల్లించలేకపోతే ఇమీడియట్గా ఆ బంగారాన్ని వేలం వేసేటువంటి బ్యాంకులు ఉన్నాయి. అలాగే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు కూడా ఉన్నాయి. వాటికి కేంద్ర ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చింది. ఇక నుంచి మీరు బ్యాంకుల్లో పెట్టినటువంటి బంగారాన్ని వేలం వేయడానికి లేదు, నిబంధనలు పక్కాగా పాటించాలి అనేటువంటి ఆదేశాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. పార్లమెంటు వేదికగానే ఆర్థిక మంత్రి Nirmala Sitharaman గారు క్లియర్గా బ్యాంకులు చెప్పింది, ఒకవేళ సకాలంలో రుణాలు చెల్లించలేకపోయేటప్పటికీ, లోన్లు చెల్లించలేకపోయినప్పటికీ మీరు పదే పదే నోటీసులు జారీ చేసి ఆ రుణాలని తీసుకునేటువంటి ప్రయత్నం చెయ్యండి, కానీ ఇమీడియట్గా మీరు బ్యాంకులో ఉండేటువంటి బంగారాన్ని వేలం వేసి దాన్ని సర్దుబాటు కింద తీసుకోవడానికి లేదు అని చెప్పారు. ఈ విషయాన్ని rbi కూడా బ్యాంకులకు చెప్పడం జరిగింది. ఇక నుంచి బ్యాంకులు ఏవైనా సరే Gold రుణాలు ఈజీగా ఇచ్చినప్పటికీ రుణాలు కట్టలేదని వేలం మాత్రం వేయడానికి లేదు. ఇది తాజాగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఆదేశం. ఇక బంగారం ఎంత ఉండాలి అనే దాని మీద కూడా నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు ఎవరు ఫ్రేమ్ చేశారు అని అంటే Central Board of Direct Tax, Central Board of Direct Tax CBDT ఇది ఫ్రేమ్ చేసింది. ఆ నిబంధనల ప్రకారం వివాహిత అయితే కనుక 500 గ్రాములు బంగారం ఉండొచ్చు. అదే వివాహం కాకపోతే కనుక 250 గ్రాములు మాత్రమే ఉండాలి. పురుషులైతే పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు కానీ పెళ్లి చేసుకోనటువంటి వాళ్ళు కానీ ఎవరికైనా సరే 100 గ్రాముల కన్నా ఎక్కువ ఉండటానికి లేదు. ఇది నిబంధన. ఈ నిబంధనని మించి ఎంత బంగారం ఉన్నా సరే మీ దగ్గరికి IT శాఖ రావచ్చు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు తనిఖీలు చేయొచ్చు, రైడ్స్ చేయొచ్చు. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా మీ ఇంట్లో తనిఖీలు చేసేటువంటి అవకాశం ఈ నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనల కంటే అధికంగా బంగారం ఉన్నటువంటి వాళ్ళు భారతదేశంలో 90% ఉన్నారు అని చెప్తా ఉంది కొన్ని లెక్కల ప్రకారం. 90% అంటే ఇండివిజువల్గా కాదు, లెక్కేసుకుంటే బంగారం మొత్తం టోటల్ క్వాంటిటీ తీసుకుంటే కనుక భారతదేశంలో 30,000 టన్నులు ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఈ 30,000 టన్నులు ఎవరి దగ్గర ఉంది అని అంటే భారతీయులు 130 కోట్ల మంది ఉన్నారు, వాళ్ళందరి దగ్గర లేదు.
మొత్తం 130 కోట్లలో ఈ నిబంధనల ప్రకారం ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే అంత కూడా ఉండేవాళ్ళు లేరు. 500 గ్రాములు అని అంటే 500 గ్రాములు ఎంతమంది దగ్గర ఉంటుంది? ఉండదు, ఉండేటువంటి అవకాశం లేదు ఎక్కువ మందికి. చాలా మంది ఇప్పటికి కూడా పేదలు ఉన్నారు. మన వైట్ రేషన్ కార్డులను బట్టి చూస్తే కనుక అర్థమవుతుంది. మన వైట్ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయో మనం చూస్తే దాదాపుగా 40% వైట్ రేషన్ కార్డులు ఉండేటువంటి వాళ్ళే ఉన్నారు. సో వైట్ రేషన్ కార్డులు ఉన్నాయంటే వాళ్ళ దగ్గర 500 గ్రాముల బంగారం మహిళలకి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకు ఉంటాయా? అలాగే పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళకి 250 గ్రాములు ఉండొచ్చు. అంత ఉంటుందా అని అంటే ఉండనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎవరైతే కుబేరులు ఉన్నారో, ఎవరైతే బ్లాక్ మనీ హోల్డర్స్ ఉన్నారో, ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగస్తులు అవినీతి పరులు ఉన్నారో వాళ్ళ ఇళ్లల్లో కేజీల కొద్దీ బంగారం ఉంది, టన్నుల కొద్దీ వెండి ఉంది. మరి ఇలా ఉండొచ్చా అంటే ఉండకూడదు. అందుకే నిబంధనలు చెప్తుంది. నిబంధనలు చెప్తూ బ్యాంకులకు కూడా వార్నింగ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు ఇచ్చిందనంటే సాధారణంగా రైతులు రుణాల కోసం అత్యవసరంగా డబ్బుల కోసం Gold పెడుతూ ఉంటారు బ్యాంకుల్లో. కుబేర్లు ఎవరు పెట్టరు, ఉద్యోగస్తులు ఎవరు పెట్టరు, పారిశ్రామికవేత్తలు ఎవరు పెట్టరు. కేవలం వ్యవసాయ పనులు చేసుకునేటువంటి వాళ్ళు, వ్యవసాయం చేసేటువంటి రైతన్నలు విధి లేనటువంటి పరిస్థితుల్లో గోల్డ్ని పెడుతూ ఉంటారు. తీసుకెళ్ళి Gold పెట్టి ఇమీడియట్గా లోన్ వస్తుంది కాబట్టి Gold తీసుకెళ్ళి పెడతారు. మిగతా రూపంలో ఇప్పుడు మీకు మిగతా క్రాప్ లోన్ కానీ ఇవన్నీ ఇవ్వాలంటే కూడా చాలా చాలా నిబంధనలు ఉన్నాయి. దానికి 10-1 అడంగులు అడుగుతారు, దాని తర్వాత పేమెంట్ హిస్టరీ చూస్తారు, తర్వాత కొలాటరల్ సెక్యూరిటీతో పాటు మళ్ళా హామీ సంతకాలు పెట్టించుకుంటారు. ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంది. ఇది మీకు క్రాప్ లోన్ కావాలన్నా కానీ, పంట రుణాలు కావాలన్నా కానీ. అదే Gold పెట్టారనుకోండి, Gold పెడితే ఇమీడియట్గా మీకు లోన్ ఇచ్చేస్తారు. కారణం ఏంటంటే వస్తువు, విలువైనటువంటి వస్తువు పెడుతున్నారు కాబట్టి ఇమీడియట్గా ఇచ్చేస్తారు. అందుకే ఎక్కువగా రైతన్నలు Gold పెడుతూ ఉంటారు. సో వాళ్ళు సకాలంలో లోన్లు చెల్లించకపోతే కనుక ఆ గోల్డ్ని వేలం వేసేస్తున్నారు. ఈవెన్ గ్రామీణ బ్యాంకులు కూడా, గ్రామీణ బ్యాంకులు కానీ, సహకార బ్యాంకులు కానీ, లేదంటే నేషనల్ బ్యాంక్స్ కానీ, ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, లేదంటే నాన్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సెక్టార్ ఉంది, ఇవి గోల్డ్ని పెట్టేసుకొని ఇమీడియట్గా వేలం వేస్తూ ఉన్నారు. పైగా ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువ తీసుకుంటున్నారు వాళ్ళు. ఇంట్రెస్ట్ రేట్లు కూడా rbi నిబంధనల ప్రకారం తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం క్లియర్ కట్ మార్గదర్శకాలను జారీ చేసింది. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక ఆ బ్యాంకు మీదనో లేదంటే ఆ ఫైనాన్షియల్ సంస్థ మీదనో ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. సో కాబట్టి ఈ సకాలంలో చెల్లించినందువల్ల మీరు వేలం వేయటానికి లేదని చెప్పి చెప్తూనే ఈ చట్టం ఏదైతే ఉందో సెంట్రల్ Central Board of Direct Tax ఇది కొన్ని నిబంధనలు ఫ్రేమ్ చేసి చెప్పింది. సో ఆ నిబంధనల ప్రకారం ఎంత ఉండాలి బంగారం అనే దాని మీద చాలా క్లియర్గా ఉంది. ఆల్రెడీ ఉన్నటువంటి చట్టమే, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు నరేంద్ర మోడీ గారి యొక్క సర్కారు సిద్ధమవుతుంది. చాలామంది ఇటీవల కాలంలో ఏమన్నారంటే, నరేంద్ర మోడీ గారు కొత్త చట్టం తీసుకొస్తున్నారు, ఆ చట్టం ప్రకారం అయితే ఎక్కువగా ఉంటే బంగారం లాగేసుకుంటారంట అని చెప్పి చాలా రూమర్స్ వచ్చాయి సోషల్ మీడియాలో కూడా. కొత్త చట్టం అవసరం లే, ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలు. ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే లాకర్లో ఉన్నటువంటి మొత్తం కేజీల కొద్ది బంగారం, టన్నుల కొద్ది వెండి మొత్తం బయటకు వస్తుంది. ఏ ఉద్యోగస్తుని మీద ఏసీబీ రైడ్ చేసినా కానీ కనీసం 5 కేజీలు బంగారం దొరుకుతుంది. అసలు వెండి అయితే చెప్పవసరం లే, ఇక డబ్బులు అయితే కట్టలు కట్టలు దొరుకుతున్నాయి. ఒక మామూలు ఎంఆర్ఓ మీద ఏసీబీ రైడ్ చేస్తే దాదాపు 100 కోట్లు బయటపడ్డాయి ఈ మధ్యకాలంలో. వైజాగ్లో అయితే 400 ఎకరాలు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. సుధాకర్ నాయుడు అని ఆయన పేరు, ఎంఆర్ఓ తహసీల్దార్. అలాగే హైదరాబాద్లో ఒక town planning office ACB raid చేస్తే 500 కోట్లు బయటపడ్డాయి. దాంతోపాటు 5 కేజీల బంగారం, 10 కేజీల వెండి ఇవన్నీ బయటపడ్డాయి. ఇవి కొన్ని నేను గుర్తున్న వారికి చెప్పా. ఏసీబీ వాళ్ళు ఏ ఆఫీసర్ ఇంటి మీద రైడ్ చేసినా కానీ ఇదే పరిస్థితి. ఇక పారిశ్రామికవేత్తల ఇళ్ల మీద దాడి చేస్తే, తనిఖీలు చేస్తే ఇదే పరిస్థితి. మనం చూసాం అనేక మంది ఇళ్ల మీద ఇటీవల కాలంలో ఈడీ రైడ్స్ అలాగే ఏసీబీ రైడ్స్ జరిగినప్పుడు ఎన్ని వందల కోట్ల రూపాయల విలువైనటువంటి Gold లేదంటే వెండి బయటపడ్డే చూసాం. మరి వాళ్ళందరి యొక్క భరతం పట్టాలంటే ఖచ్చితంగా ఉన్నటువంటి చట్టాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయాలి కదా. అది ఇంప్లిమెంట్ చేయాలని అంటే ఖచ్చితంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయం అయితే నరేంద్ర మోడీ గారు తీసుకోవాలి. లేని చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు, ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలు. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే మొత్తం బంగారం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు, భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. లేదంటే దిగుమతి చేసుకుంటూ ఉంటారు, ఆ దిగుమతి చేసుకున్న బంగారం ఏమో బ్లాక్లోకి వెళ్ళిపోతుంది, లాకర్లోకి వెళ్ళిపోతుంది. అంతిమంగా భారతదేశం ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో మరి కేజీల కొద్ది బంగారం పెట్టుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి రాబోయే రోజుల్లో ఏం కాబోతుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకునే సాహసం ఇప్పుడున్నట్టు ప్రభుత్వం చేస్తుందా చేయదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు.